ఏమి ఎవరూ లేని అనాథవని ప్రేమతో చేరదీసినప్పుడైనా అక్క నీ పసుపు కుంకాలను దోచుకున్నాను, నీ మొగుడు చేత తాళి కట్టించుకున్నాను, నీ మొగుడు సొంతం చేసుకున్నాను, నీ కాపురంలో చిచ్చుకున్నానని నువ్వైనా చెప్పొచ్చు కదే.
హే మిస్టర్, ఇటు చూడు. నేను ప్రేమించే మనిషికి సిగరెట్ అలవాటు ఉండాలి, కానీ నా కోసం మానేయాలి. మందు అలవాటు ఉండాలి, కానీ నా కోసం మానేయాలి. ఆల్రెడీ ఒక అమ్మాయితో లవ్ లో పడి ఉండాలి,
కానీ మీకోసం తాజ్ మహల్ కట్టించాలి. పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
విడాకులు కావాలి, లాయర్ దగ్గరికి వెళ్దాము, తోడొత్తావా?
ఏమైంది? ఎందుకు మీ ఇద్దరు బానే ఉన్నారు కదా, ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏ నాకు కాదే, కప్పలకి.
కప్పలకా?
అవునే, మొన్న వర్షాలు పడట్లేదని కప్పలకి పెళ్లి చేశాము. ఇప్పుడు వర్షాలు ఆగట్లేదని వాటిని విడదీద్దామని.
సపోజ్ ఫర్ సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నన్ను కని పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా. నువ్వు లెక్క.
మ్మ్.